పాఠశాల విద్యారంగంలో తీసుకొచ్చినటువంటి అసంబద్ధ విధానాలకు వ్యతిరేకంగా ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా APTF ఆధ్వర్యంలో అన్ని జిల్లా కలెక్టరేట్ ధర్నా కార్యక్రమాలు చేపట్టడం జరుగుతా ఉంది. అందులో భాగంగా వైఎస్ఆర్ జిల్లా కలెక్టర్ కార్యాలయం కూడా ఆంధ్రప్రదేశ్ టీచర్స్ ఫెడరేషన్ కడప జిల్లా శాఖ ఆధ్వర్యంలో ఈ రోజు పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది. అయితే గత దశాబ్ద కాలంగా విద్యారంగంలో ప్రభుత్వాలు తీసుకున్నటువంటి అనేక విధానాల వల్ల ఈ రోజు పాఠశాల విద్యారంగం తీవ్ర సంక్షోభంలోకి నెట్టివేయబడింది. గత ప్రభుత్వం నూట పదిహేడు జీవో తీసుకురావడం వల్ల తీవ్ర సంక్షోభంలోకి విద్యారంగం నెట్టివేయబడింది. నూట పదిహేడు జీవోను రద్దు చేసి ప్రత్యామ్నాయ వ్యవస్థను తీసుకొస్తామని చెప్పి అధికారంలోకి వచ్చినటువంటి నేటి ప్రభుత్వం ఈ రోజు నూట పదిహేడు రద్దు మారుత వృక్షాల పేరుతో ఎటువంటి శాస్త్రీయమైనటువంటి విధానం లేకుండా ప్రత్యామ్నాయ వ్యవస్థను రూపొందించడం వల్ల పూర్తిగా ఈ రోజు మరింత సంక్షోభంలోకి విద్యారంగం నెట్టివేయబడతా ఉంది. ప్రాథమిక పాఠశాలల్లో ఒకటి నుంచి ఐదు తరగతుల వరకు ఉండాలని చెప్పేసి, అదే విధంగా ఉన్నత పాఠశాల ఆరు నుంచి పది వరకు ఉండాలని, ప్రాథమిక ఉన్నత పాఠశాల ఆరు నుంచి ఎనిమిది వరకు ఉండాలని, ఎక్కువ సంఖ్యలో విద్యార్థులు ఉన్న ప్రాథమిక పాఠశాలను మోడల్ స్కూల్ గా నెలకొల్పాలని, మోడల్ స్కూల్లో తరగతికి ఒక ఉపాధ్యాయుని నియమించి ఒక పాఠశాల ప్రధానోపాధ్యాయులు నియమించాలని APTF డిమాండ్ చేస్తా ఉంది. అయితే ప్రభుత్వం ఫౌండేషన్ పేరుతో, బేసిక్ ప్రాథమిక పాఠశాల పేరుతో ఒకటి నుంచి పది వరకు ఉన్నత పాఠశాలలో కూడా కలపడం వల్ల అనేక విద్యార్థి ఉపాధ్యాయ నిష్పత్తిలో తేడా వస్తుంది. గత ప్రభుత్వం మూడు నాలుగు ఐదు తరగతులు ఉన్నత పాఠశాలలో కలిపితే ఈ ప్రభుత్వం ఒకటి నుంచి ఐదు తరగతులు తీసుకుని ఉన్నత పాఠశాలలో కలపడాన్ని APTF తీవ్రంగా వ్యతిరేకిస్తా ఉంది. అదే విధంగా అన్ని అన్ని రకాల పాఠశాలలో విద్యార్థి ఉపాధ్యాయ నిష్పత్తి ఒకే విధంగా ఉండాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. అన్ని ప్రాథమిక పాఠశాలలో కనీసం ఇద్దరు ఉపాధ్యాయులు ఉండేలా చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా APTF డిమాండ్ చేస్తా ఉంది. అదేవిధంగా ప్రాథమిక ఉన్నత పాఠశాలలో ఆరు ఏడు తరగతులు ఉన్నటువంటి ప్రాథమిక ఉన్నత పాఠశాలలో నలుగురు సబ్జెక్టు ఉపాధ్యాయులను, ఆరు ఏడు ఎనిమిది తరగతులు ఉన్నటువంటి ప్రాథమిక ఉన్నత పాఠశాలలో అన్ని రకాల సబ్జెక్టు ఉపాధ్యాయులు ఉండేలా చర్యలు తీసుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. అదేవిధంగా అన్ని ఉన్నత పాఠశాలలో హెచ్ఎం ప్రధాన ఉపాధ్యాయుని పోస్టులను, వ్యాయామ ఉపాధ్యాయ పోస్టులను ఉండేలా చర్యలు తీసుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తాను. ఉన్నత పాఠశాలలో ఆంగ్ల మాధ్యమంతో పాటు సమాంతరంగా తెలుగు మాధ్యమాన్ని కూడా కొనసాగించాలని, అదే విధంగా తెలుగు మాధ్యమానికి ప్రత్యేకంగా ఉపాధ్యాయులను కూడా నియమించాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. ప్రతి నలభై ఐదు మంది విద్యార్థులకు ఒక శిక్షణ ఉండాలి. నలభై ఐదు మంది విద్యార్థులు దాటితే రెండవ శిక్షణను, ఆ పైన ఎనభై మంది విద్యార్థులకు మూడవ శిక్షణ ఉండేలా చర్యలు తీసుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. అదేవిధంగా పెరిగిన జనాభాకు అనుగుణంగా నూతన పాఠశాలను కూడా నెలకొల్పాలని చెప్పేసి APTF డిమాండ్ చేస్తా ఉన్నాం. ఏ విధమైన శాస్త్రీయత లేకుండా, ప్రజాస్వామ్యయుతంగా లేకుండా నెలకొల్పినటువంటి ఈ అసంబద్ధమైన పాఠశాల సంస్కరణలను APTF తీవ్రంగా వ్యతిరేకిస్తోంది. వీటిలో మార్పులు తీసుకుని రావాలని చెప్పేసి మేము మే ఐదవ తేదీన పాత తాలూకా కేంద్రాల వద్ద ధర్నా చేసినప్పటికీ కూడా ప్రభుత్వం ఎలాంటి స్పందన లేదు. ప్రజాస్వామ్యయుతంగా గుర్తింపు పొందిన ఉపాధ్యాయ సంఘంగా ధర్నాకు నోటీస్ ఇస్తే కనీసం ప్రభుత్వం పిలిచి చర్చించాల్సినటువంటి సాంప్రదాయాన్ని కూడా పాటించకపోవడం అనేటువంటి చాలా దారుణమైన విషయం. వెంటనే ప్రభుత్వం చర్చించి సానుకూలంగా డిమాండ్లు పరిష్కరించాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. అదే విధంగా రెండు వేల ఇరవై మూడు జూలై ఒకటవ తారీఖు నుంచి పన్నెండవ పిఆర్సీ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షన్లకు అమలు కావాల్సి ఉంది. మరి ప్రభుత్వం అధికారం లేకొచ్చి ఏడాది అయినప్పటికీ పన్నెండవ పిఆర్సీ కమిషన్లు కూడా నియమించలేనటువంటి పరిస్థితి ఉంది. అది ప్రతిపక్షంలో ఉండగా అధికారంలోకి వచ్చిన వెంటనే రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షన్లకు మెరుగైన పిఆర్సీని ఇస్తామని, మధ్యంతర భృతిని ఇస్తామని, సకాలంలో డిఏలను ఇస్తామని చెప్పేసి ఈ రోజు అధికారంలోకి వచ్చిన తర్వాత ఏడాది గడిచినా ఒక్క డిఏను కూడా ప్రకటించలేదు. కేంద్ర ప్రభుత్వం మూడు డిఏలు ప్రకటిస్తే రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు ఒక్క డిఏను కూడా ప్రకటించలేదు. ఏడాది గడిచినప్పటికీ కూడా మధ్యంతర భృతిని కనీసం ప్రకటించలేదు. వెంటనే ముప్పై శాతం మధ్యంతర భృతిని ప్రకటించాల్సిన అవసరం ఉంది. సిపిఎస్ విధానాన్ని రద్దు చేయాలి. జీపీఎస్ విధానాన్ని వ్యతిరేకిస్తున్నాం. పాత పెన్షన్ విధానాన్ని మాత్రం అమలు చేయాల్సిన అవసరం ఉంది. రెండు వేల మూడు డిఎస్సి ఉపాధ్యాయులకు తప్పనిసరిగా పాత పెన్షన్ విధానాన్ని మెమో నెంబర్ యాభై ఏడు ప్రకారం వర్తింపజేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. అదే విధంగా అన్ని రకాల పెండింగ్ బకాయిలు చెల్లించాల్సిన అవసరం ఉంది. పదకొండో పిఆర్సీ బకాయిలను ఒక ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షన్లకు లక్షలాది రూపాయల బకాయిలు ఉన్నాయి, వాటిని చెల్లించాల్సిన అవసరం ఉంది. కరువు భత్యం బకాయిలు పెన్షన్లకు, సిపిఎస్ ఉద్యోగులకు ఇవ్వాల్సిన నగదు రూపంలో ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది, వాటిని కూడా ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగ ఉపాధ్యాయులకు అనేక రూపాల్లో మరి సరెండర్ లీవ్లు మూడు మూడు సంవత్సరాల సరెండర్ లీవ్లు చెల్లించలేదు. దాదాపు ఇరవై వేల కోట్ల రూపాయల రూపాయల బకాయిలు చెల్లించాల్సి ఉంది. వాటిని కూడా వెంటనే చెల్లించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. ఈ మొత్తం ఉపాధ్యాయ విద్యారంగ సమస్యల పరిష్కారంలో ప్రభుత్వం నిర్లక్ష్యం వహిస్తా ఉంది. ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాది అయినప్పటికీ కూడా ఉపాధ్యాయ విద్యారంగం మరి పెన్షన్లకు సంబంధించి ఒక్క సమస్య కూడా సానుకూలంగా పరిష్కరించినటువంటి పరిస్థితి ఈరోజు కనపడలేదు. తప్పనిసరి పరిస్థితుల్లోనే APTF మొదటిసారిగా ఉపాధ్యాయ విద్యారంగ పరిరక్షణ కోసం మరి నడుం బిగించింది. ఆ మేరకు నిరసన కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి సమస్యల పరిష్కారానికి చర్యలు తీసుకోకపోతే మే పద్నాలుగవ తేదీన పెద్ద ఎత్తున చలో విజయవాడ కార్యక్రమాన్ని APTF ఆధ్వర్యంలో నిర్వహించబోతున్నామని, అప్పటికి కూడా ప్రభుత్వంలో చలనం రాకపోతే మరోసారి ఉధృతంగా పోరాట కార్యక్రమం రూపొందిస్తామని సందర్భంగా
APTF.